హాయ్ ఫ్రెండ్స్, నేను Vijaya. Welcome to friendly home garden and crafts. నేను స్టిచ్ చేసిన కొన్ని మగ్గం వర్క్ బ్లౌజ్ డిజైన్స్ మీకు చూపించాలనుకుంటున్నాను. బ్లౌజ్ మొత్తం స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత నీ వర్క్ చేశానండి. జర్దోసి స్ప్రింగ్ యూజ్ చేశాను దీనికి. కుందన్స్ పెట్టి దాని చుట్టూ రౌండ్గా జర్దోసి స్ప్రింగ్ యూజ్ చేశాను. హ్యాండ్స్కి అయితే అక్కడక్కడ స్టోన్స్ అంటించాను. బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత వర్క్ చేయడం వల్ల మధ్యలో అతుకు కనిపించదండి, అలా కంటిన్యూ అయిపోతుంది వర్క్. కాకపోతే లోపల థ్రెడ్స్ కనిపిస్తాయి, లోపలే ఉంటుంది కాబట్టి మనకేం పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిన తర్వాత కూడా మనం ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. దీనికి అయ్యే కాస్ట్ కూడా పెద్దగా ఏమీ ఉండదు. నేను దీనికి యూజ్ చేసింది జర్దోసి స్ప్రింగు, కుందన్స్, జరీ థ్రెడ్ అండి. ఇది ఇంకొక బ్లౌజు, ఇది కూడా పింక్ కలరే. దీనికైతే ఎక్కువ స్టోన్స్ యూజ్ చేశాను. అలాగే సిల్క్ థ్రెడ్ కూడా, ముత్యాలు హ్యాంగింగ్స్ కూడా యూజ్ చేశాను. ఎల్లో కలర్ కనిపిస్తున్నది సిల్క్ థ్రెడ్ అండి. ఈ బ్లౌజ్ అయితే నేను ముందు వర్క్ చేసిన తర్వాతనే స్టిచ్ చేశానండి. ఈ కుందన్స్ అయితే రెడీమేడ్ కుందన్స్ యూజ్ చేశాను, అందుకే మధ్యలో అతుకు కనిపిస్తుంది. హ్యాండ్స్కి అయితే అరవంకి మోడల్ వేశాను. కింద ముత్యాల హ్యాంగింగ్స్ ఉన్నాయి. శారీ అయితే ఎల్లో అండి, అందువల్ల నేను ఎల్లో థ్రెడ్ యూజ్ చేశాను. శారీ మస్టర్డ్ ఎల్లో వచ్చింది.
ఇది రెండు హ్యాండ్స్ నెక్ కలిపి. ఇది వేరొక బ్లౌజ్ అండి. దీనికి కాసుల వర్క్తో పాటు ఎలిఫెంట్ డిజైన్ వేశాను. శారీ లైట్ పింక్ కలర్ వస్తుందండి. దానికి బ్లూ కలర్ అంచు వచ్చింది. అంచులోనే గ్రీన్ కలర్ కూడా యాడ్ అవుతుంది. అందువల్ల ఈ కలర్స్ యూజ్ చేశాను. ఇది కూడా నేను స్టిచ్చింగ్ అయిన తర్వాతనే వర్క్ చేశానండి. అందుకే వర్క్ అంతా కంటిన్యూ అయింది, మధ్యలో జాయింట్ రాలేదు. అక్కడక్కడ స్టోన్స్ వేసి చుట్టూ చైన్ వేశాను. హ్యాండ్కి అయితే ఒకటే ఎలిఫెంట్ వేశాను. ఎలిఫెంట్ సెంటర్లో పెట్టి రౌండ్ చేసి చుట్టూ కుందన్స్ వేశానండి. కాసులు కూడా యాడ్ చేశానండి. చివరైతే only stone chain ball chain వేశాను. ఇది కూడా ఆఫ్టర్ స్టిచ్చింగ్ తర్వాతనే వర్క్ చేశాను కాబట్టి థ్రెడ్స్ కనిపిస్తున్నాయి. లోపల అక్కడక్కడ స్టోన్స్ వేసి చుట్టూ బాల్ చైన్ వేశాను రౌండ్లో.
రెండు హ్యాండ్స్ నెక్ కలిపి. ఇది ఒకటండి. ఇది నేను ప్యాచ్ వర్క్ చేశాను. ప్యాచ్ వర్క్ చేసిన దాని మీదన వర్క్ చేశాను. ఇది కూడా ఆఫ్టర్ స్టిచ్చింగే. ఈ శారీ అయితే డార్క్ గ్రీన్ వస్తుంది. మనం భుజాలు జారిపోకుండా థ్రెడ్ పెడతాం కదండి, ఆ థ్రెడ్ దానిలో సన్నగా ఉంటుంది. డోరీ డోరీ థ్రెడ్ ఉంటుంది కదా, దానిలో సన్న థ్రెడ్ యూజ్ చేశాను హ్యాండ్స్కి. ఆ బాక్సుల్లోనే కింద కుట్టిన డిజైన్ కుట్టేశానండి. ఇది ఆరెంజ్ కలర్ బ్లౌజ్ అండి. దీనికి మిర్రర్ వర్క్తో పాటు బెల్స్ డిజైన్ వేశాను. దీనికి జరీ థ్రెడ్ యూజ్ చేశాను, సిల్క్ థ్రెడ్స్ అలాగే జరీ థ్రెడ్ కూడా యూజ్ చేశాను. ఇది కూడా బ్లౌజ్ మొత్తం స్టిచ్ చేసిన తర్వాతనే వర్క్ చేశాను, అందుకే వర్క్ అంతా కంటిన్యూ అయింది, మధ్యలో అక్కడ అతుకు లేకుండా. అక్కడక్కడ గోల్డ్ స్టోన్స్ అంటించాను. అక్కడక్కడ గోల్డ్ స్టోన్ అంటించాను. హ్యాండ్స్కి అయితే మనం స్టిచ్చింగ్ అవ్వకముందునే మార్క్ చేసుకోవాలండి. కరెక్ట్గా బాక్సులు వన్ ఇంచ్ ఉండేలాగా మార్క్ చేశాను. మనం ఎలా మెజర్మెంట్ తీసుకున్నామో దాని ప్రకారంగా బాల్ చైన్ కట్ చేసుకుని అంటించుకోవాలి. కరెక్ట్గా అన్నీ ఒకటే సైజు బాక్సెస్ రావాలి. అన్ని బాక్సుల్లోనే మిర్రర్స్ అంటించాను. ఆల్టర్నేటివ్గా ఒక మిర్రర్కి బాల్ చైన్, ఒక మిర్రర్కి స్టోన్స్ అంటించాను. ఇది స్టిచ్చింగ్ అయిన తర్వాతన వర్క్ చేశాను కాబట్టి ఎక్కడ గ్యాప్ రాకుండా మొత్తం వర్క్ అంతా కంటిన్యూ అయిపోయింది. అందువల్ల అందంగా నీట్గా కనిపిస్తుంది. హ్యాండ్స్ కొంచెం పొడవు పెట్టాను. మొత్తం రెండు హ్యాండ్స్ నెక్ చూడండి. ఇది ఇంకొక బ్లౌజ్ అండి. దీన్ని కూడా కాసుల వర్క్ చేశాను. ఈ శారీ గ్రీన్ కలర్ వస్తుంది. దీనికి zardozi spring, gold colour kundans use చేశాను. నెక్కకు వేసిన డిజైన్ హ్యాండ్స్ కూడా వేశాను.
ఈ వర్క్ చాలా ఈజీ అండి, నార్మల్ నీడిల్తో ఈజీగా కుట్టవచ్చు. దీనిలో ఎక్కడా మగ్గం వర్క్ యూజ్ చేయలేదు. ఇది కూడా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిన తర్వాతనే వర్క్ చేశాను, అందువల్ల అది ఇది కూడా కంటిన్యూ అయింది, ఎక్కడ గ్యాప్స్ రాలేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం తక్కువ ఖర్చుతోనే బ్లౌజ్ను బాగా కుట్టొచ్చండి, బాగా రిచ్గా తయారు చేయవచ్చు. ఈ పికాకు ప్యాచెస్ కూడా బయట కొన్నవేనండి, రెడీమేడే. ఇది కూడా ఈ వర్క్ కూడా చాలా సింపుల్ అండి, అన్నీ అంటించుకోవడమే. ఇది ఫిష్ కట్ హ్యాండ్ అండి, దీనికి చైన్స్ వేశాను. ఈ వర్క్స్ అన్నీ మీకు నచ్చాయనుకుంటున్నాను, ఈ డిజైన్స్ అన్నీను నచ్చితే లైక్ చేయండి. Thank you.